నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్ నక్కలగుంటలో తెలుగుదేశం పార్టీ కొత్త కార్యాలయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. 20వ డివిజన్లో టీడీపీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం, బాధ, ఆపద వస్తే టీడీపీ నాయకులు మనకు అండగా ఉంటారన్న భరోసా కల్పించాలని ఎమ్మెల్యే సూచించారు. 20వ డివిజన్లో ప్రజలకు ఏ అవసరం వచ్చినా నక్కలగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉందని, అక్కడికి వెళితే మనకు సమాధానం చెప్తారు, పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా ఆఫీసు పనిచేయాలన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం. ఈ యొక్క డివిజన్ నాయకులు మిత్రుడు దారా మల్లి, అదేవిధంగా చేజర్ల మహేష్ డివిజన్ కార్పొరేటర్ కాదర్ బాషా గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి దాన్ని ప్రారంభించుకోవటం, ఈ యొక్క అదేవిధంగా బీజేపీ నాయకులు రాజేష్ గారు అందరం కలిసి ప్రారంభించుకోవటం, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పార్టీ కార్యాలయం అంటే ప్రజలకి అండగా ఉండే విధంగా ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా నిరంతరం ప్రజల మధ్యలో ఉండే విధంగా, ప్రజలకు ఏదైనా నష్టమో కష్టమో బాధ వేస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చెప్పుకుంటే న్యాయం జరుగుతుంది అని నమ్మకం కలిగే విధంగా ముందుకు సాగాలని. ఎందుకంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించడం చాలా తేలిక, కానీ పార్టీ కార్యాలయాలు కొనసాగించడం, ఆ పార్టీ కార్యాలయం ప్రజలకు దగ్గరగా ఉండటం చాలా కష్టం. ఆ కష్టాన్ని సాధ్యం చేసి చూపిస్తారని ఒక మంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎలా ఉండాలంటే 20 డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా ఉండాలా అని అందరూ భావించే విధంగా అందరూ కలిసికట్టుగా ఒక్కతాటి మీద, అదేవిధంగా మిత్రపక్షాలైనటువంటి జనసేన, బీజేపీ నాయకులందరితో చక్కటి సమన్వయం సాధించుకుంటూ ముందుకు సాగాలని మరోసారి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.